గొప్ప దేవ అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి దేవుడు మన విషయాలలో ఎన్ని ఆశ్చర్యకార్యాలు, అసలు మన స్థితి ఏంటి, మనము ఉన్న లెవెల్ ఏంటి అర్థం చేసుకో బాధపడుతుంటాం. కానీ దేవాది దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుడు, ప్రతి దగ్గర యెహోవా కనుదృష్టి అంట మన మీద సంచరిస్తూనే ఉంటదంట. ఎవరు యోగ్యులు, ఎవరికి ఎవరు కావాలి, ఎవరు ఎవరికి అవసరము, ఎవరికి ఏంది అనేది దేవుడు సమస్తము సమకూర్చే దేవుడంట. చూద్దాం మొదటి రాజులు మొదటి అధ్యాయము రెండో వచనం చూద్దాం. కాబట్టి వారు మా ఏలిన వాడవును, దేవునికి మహిమ కలుగును, రాజునగు నీ కొరకు తగిన చిన్నదాన్ని వెతుకుట మంచిది, ఆమె రాజైన నీ సమ్మకమందుండి నిన్ను ఆదరించి వెట్టె కలుగుటకు నీ కౌగిట్లో పండుకొనెనని చెప్పి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు? ఆయన చాలా బహువృద్ధుడు అయిపోయిండు, చేతనవ్వట్లేదు, లేవ్వట్లేదు. ఆయనకు చలి అది ఎన్ని దుప్పట్లు రాజు ఎంత మంచి మంచి ఉంటాయి వాళ్ళ దగ్గర, అయినప్పటికీ ఎన్ని కప్పినా వెట్ట రావట్లేదంట. వాళ్ళు ఏమనుకున్నారంట, వాళ్ళు ఒక చిన్నదాన్ని తెద్దాం తెద్దామని ఆర్డర్ ఇయ్యంగానే ఎంతో మంది వచ్చిండంట. కానీ దేవుడు అందరినీ రిజెక్ట్ చేసేసిండంట, వద్దు అన్నాడంట. ఎందుకు? మూడవ వచనం చూద్దాం. ఇజ్రాయేల్ దేశపు దిక్కులన్నిట్లో తిరిగి ఒక చిన్న దానిని వెదికి అబీషగు అను షూనేమీరాలని చూచి రాజునందుకు తీసుకొని వచ్చిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ చిన్నది బహు చక్కనిదై ఉండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను గాని రాజు దానిని కూడలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క చిన్నది అనుకుందంట, ఆలోచించిందంట, ఏంటి అంటే రాజుకు నేను సేవ చేయాలి, రాజు పరిస్థితి ఇలా ఉంది, రాజు కొరకు నేను వాడబడాలి, రాజు కొరకు నేను నిలబడాలి, రాజు జీవితానికి నాకు ఒక చిన్న సహాయం నేను చేసిన రాజు జీవితంలో నాకు చాలు అనుకొని రాజు కొరకు తపన పడిందంట. దేవాది దేవుని కొరకు మన జీవితాలలో ఆయన కొరకు మనం చిన్న పనైనా చేయడానికి ఇష్టపడాలి. ఈ యొక్క అభిషేకు దేవుని ఒక ప్రణాళికలో దావీదు నద్దకు తేబడిందంట. బంధువులు లేరా? ఉన్నారు. చుట్టాలు లేరా? ఉన్నారు. స్నేహితులు లేరా? ఉన్నారు. భార్యలు లేరా? ఉన్నారు. కొడుకులు ఉన్నారు. అందరూ ఉన్నారు. కానీ దేవుడు ఈ యొక్క అభిషేక్ని ఎన్నుకున్నాడట రాజు యొక్క ఓదార్చడానికి, ఆదరించడానికి. చాలా చక్కనిదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె చాలా ఎంతో రాజు కొరకు పనిచేయడానికి ఇష్టపడిందంట. ఆమె తనకున్న వాటిని అన్నిటినీ పక్కన పెట్టేసిందంట. రాజుని బలపరచడానికి, రాజుని లేవనెత్తడానికి, రాజుకు సహాయం చేయడానికి వచ్చిందంట. ఆ అక్కడ చూస్తే రాజు యొక్క కుమారుడు యాభై మందిని తీసుకొని వెళ్ళి రాజరికం పొందుకోవాలని ఎంతో ఆశపడ్డాడు. కానీ అది పని చెయ్యకుండా ఈ యొక్క రాజు బ్రతికి ఉండి సొలొమోనుని రాజు చేసిండు. అయ్యే వరకు ఆమె రాజుకు సేవలు చేస్తూనే ఉందంట. దేవునికి స్తోత్రం. సొలొమోను రాజు అవ్వడానికి కారణం అభిషేకు. దేవునికి స్తోత్రం. రాజు సింహాసనం ఎక్కడానికి దేవుడు అభిషేకుని వాడుకోడు. లేకపోతే ఎప్పుడో ఈ యొక్క అభిషేకు చ- ఆ సహాయం చేయకుండా రాజును చూసుకోకుండా ఉంటే రాజు ఎప్పుడో చనిపోయేవాడు. రాజుకు జీవితం ఇచ్చి, జీవం ఇచ్చి దేవుని యొక్క ప్రణాళికలో నడిచిన ఈ యొక్క అభిషేకు రాజు సింహాసనాన్ని కాపాడింది, రాజరికాన్ని కాపాడింది, రాజ్యానికి మంచి రాజును తీసుకొచ్చడానికి తను తోడ్పడింది, సహాయపడింది. నీవు నీ యొక్క జీవితంలో దేవుడి కొరకు చిన్న పనైనా నువ్వు చేసినప్పుడు దేవుడు దాన్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దేవుని పనిలో మనం నిలబడ్డప్పుడు ఆయన పనంతా కూడా మన యొక్క జీవితాలలో విస్తరింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, వంద స్తోత్రాలు. గొప్పది, అద్భుతకరడ, ఆశ్చర్యకరడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కృప చూపించు, ధన్యత నీ మేలుతో నింపినందుకు వందన స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.